హాయ్ అండి. హాయ్ అండి. ఇదిగోండి మా బంతి తోట వేసామండి. బంతి తోటలో చూడండి ఎంతో బ్యూటిఫుల్గా బంతి పూలు పూసాయి. టూ మంత్స్ అయిందండి నేను వేస్తే, ఇప్పుడు వస్తున్నాయండి ఫ్లవర్స్. చిన్న చిన్నవి మేము నారు తీసుకొచ్చి వేసానండి. మా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర నారు అమ్ముతారు, ఆ నారు తీసుకొచ్చి వేసాను. టూ మంత్స్కి ఇప్పుడు పూలు ఇదిగోండి బాగా పూస్తూ ఉన్నాయి. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఇది ముద్దది వచ్చింది ఒకటి. కూరవన్నీ చూడండి ఇట్లాగా రెక్క వచ్చాయి. ఇవి రెక్కవా ముద్దవా అని తెలుసుకునేదానికి ఒక టిక్ ఉన్న ట్రిక్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇట్లా ముద్దది పుయ్యాలి అని అంటే చూడండి ఇట్లాగా సన్నగా పెట సన్నగా ఉంటుందండి దీనికి కాడ, అంటే ఇది ముద్దది అని అర్థం. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ డొప్పగా వచ్చి ఇదిగో ఇట్లా డొప్పగా వస్తుంది కదండి. ఈ డొప్పగా వచ్చి ఇట్లాగా గట్టిగా ఇట్లా లావుగా కండం కాండం ఉంటేనండి ఇది రెక్కదని అర్థం అండి. ఈ చెట్టు మనకి అర్థమైపోతుంది ఇది రెక్కదని చెప్పి. ఇవి ముద్దదైతే ఇలాగా సన్నగా ఉండి చూడండి కాడ సన్నగా ఉంటుంది, ఇది పొడుగ్గా ఉంటే ఇది ముద్దదని అర్థం అండి. ఇది చూడండి ఎంత బాగా పెటల్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇది ఇది ఫో వీడియో తీద్దాము ఈ చెట్లు వేసినవి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ తీయలేకపోయాను. ఇప్పుడు తీస్తున్నానండి చాలా రోజుల తర్వాత. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ బంతి చెట్టు నారు మీరు చాలా బాగా పెంచి ఉంటారు, మీరు కూడా పూసి పూసి ఉంటే చూస్తుంటారు. ఇప్పుడు నేను వేయడం ఫస్ట్ టైం కదండి, మా పూలు ఇలా పూసాయి, బాగున్నాయి కదండి. అన్నీ రెక్కవి బంతివి పూసాయని చెప్పి బాధపడుతున్నాను. ఈ ఎర్రది పూయలేదే అని ఫీల్ అయ్యానండి. ఇదిగోండి ఎర్రది కూడా పూసేసింది. ఎంతో బాగుంది కదండి, దీనికి బ్యూటిఫుల్గా ఉంది కదండి. మీకు నచ్చిందా చెప్పండి. ఇదిగోండి బంతి చెట్లు ఇలాగ ఇంత ఎత్తు వచ్చాయి. ఇప్పుడు బంతి చెట్లు ఓన్లీ ఏ గుమ్మాలకి డెకరేషన్కే వాడుతున్నారు. చనిపోయిన వాళ్ళకు కూడా చల్లుతూ ఉన్నారు కదండి. అంతకుముందు రోజుల్లో అయితే ఇవి దేవుళ్ళ పటాలకు కూడా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏందో కొత్త శాస్త్రం వచ్చి అందరూ దేవుళ్ళకి పెట్టడం మానేశారండి. అందరూ శవాలకి చ శవాలకు పూలు చల్లడము, ఇంటికి డెకరేషన్కి, గుమ్మాలకి, గుమ్మ.